ప్రజారోగ్య పరిరక్షణ, కనీస మౌలిక వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. గత ప్రభుత్వం గ్రామానికి 4 లక్షల రూపాయలు ఖర్చు చేసుంటే ప్రజలకు రక్షిత తాగునీరు అంది ఉండేది. అది కూడా చేయకుండా నిర్లక్ష్యం వహించడంతో రంగుమారిన నీరు పంపుల ద్వారా వెళ్లే పరిస్థితి నెలకొందన్నారు. ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించడంపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. ఇటీవల పల్లె పండుగ కార్యక్రమంలో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తమ నియోజకవర్గంలో రంగుమారిన నీటి సరఫరా సమస్యను ఉప ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేశారు. ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఆదేశించారు. ఇందుకు అనుగుణంగా అక్కడ చర్యలకు ఉపక్రమించి నీటి పరీక్షలు నిర్వహించి గ్రామాల్లో ఫిల్టర్ బెడ్స్ మార్చారు. 3.3 కోట్ల రూపాయల నిధులు ఇందుకు వ్యయం చేశారు. ఈ క్రమంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ శ్రీ కృష్ణతేజ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా గుడివాడ నియోజకవర్గం వలివర్తిపాడు గ్రామంలో నిర్వహణ పనులకు ముందు తర్వాతున్న జలాల శాంపిళ్లను చూపించారు. పవన్ కళ్యాణ్ అధికారులకు దిశానిర్దేశం చేస్తూ ఫిల్టర్ బెడ్స్ నిర్దేశిత సమయంలో మార్చడం, ఇతర ప్రమాణాలను పాటించడంలో ఎక్కడ రాజీ పడొద్దని, గత పాలకులు నిర్లక్ష్యపూరిత వ్యవహారాల మూలంగానే డయేరియా లాంటివి ప్రబలాయని పవన్ తెలిపారు.
వీళ్ళు గుడివాడలో 4 లక్షలు కూడా ఖర్చు పెట్టలేదా?
పెట్టలేదు.
ఒక ఊరికి 4 లక్షలు కూడా వాళ్ళు ఖర్చు.
ఒక ఊరికి 4 లక్షలు కూడా ఖర్చు పెట్టలేదు. అలాంటి 40 గ్రామాలు 3.8 క్రోర్స్ ఇచ్చాం.
3.8. సార్, ఈ sand filter not only physical particles sir, parasitic ఇది కూడా అది ఫిల్టర్ చేస్తుంది సార్. స్కిమ్మిష్ లేయర్ అని చెప్పి ఫామ్ అవుతుంది కదా
అదే చూస్తాను ఇప్పుడు ఈ నీళ్లు కూడా ఎంత మరకలు, ఎంత మడ్డి ఉందో లోపల
అవును సార్.
కదా, మడ్డి వేస్తే అంత క్లీన్గా వచ్చింది. చాలా తేడా ఉందా దానికి దీనికి?
చాలా సార్, చాలా.
సార్. జస్ట్ ఇన్ఫర్మేషన్ సార్, మనం ఆ రోజు గుడివాడ అడిగారు కాబట్టి మనం గుడివాడ ఇచ్చాం. This is for the entire state sir.
State.
Snow sand filter అనేది లాస్ట్ 4-5 ఏళ్ళలో మార్చలేదు సార్.
ఇదంటే స్టేట్గా ప్రతి పంచాయతీ మనం చెప్పాలి ఇప్పుడు
ఇప్పుడు మన డయేరియా ఎందుకు వచ్చింది, ఎందుకు అవుట్ బ్రేక్ అయింది అంటే this is one of the reasons sir, filters పనిచేయకపోవటం.
ఇదే. ఇంకా మేమందరికీ చాలా చాలా thanks చెప్పాలి. చాలా చాలా అద్భుతంగా చేశారు. Grateful to grateful to.